చెయ్యాలి ధర్నా ఆయన. ఇది మునిగిపోద్ది, ఇది వద్దు, మేము ఇష్టం లేదంటే మీ ఓట్లేసిన వైసీపీ వాళ్ళు కూడా వెనక్కి తగ్గేవాళ్ళు. నువ్వు ఇక్కడ అదేమి లేకుండా నేను కూడా ఒప్పుకొని 30,000 ఎకరాలు కావాలి, అవి కావాలి, ఇవి కావాలి అన్నావు. సరే, ఇక్కడ రైతుల దగ్గర భూములు తీసుకునేటప్పుడు కూడా నువ్వు మాట్లాడలా. రైతుల దగ్గర ఇవన్నీ కూడా శంకుస్థాపనకు కూడా నువ్వు రాలా. ఎందుకంటే నీకు నాకు ఇష్టం లేదని ఒక మాట అని నువ్వు అప్పుడే ధర్నా కూర్చోబయ్యా. నువ్వు ఆ రోజు మోడీ గారు వచ్చి మోడీ గారికి ఎదురు, మోడీ వచ్చాడని నువ్వు శంకుస్థాపన ఎందుకు చేసావని అడగల నువ్వు చంద్రబాబుని. ఎందుకంటే మోడీకి ఎదురు తిరిగే దమ్ము నీకు లేదు కాబట్టి. ఇప్పుడు కూడా నువ్వు కూడా ఒప్పుకున్నావని పార్టీలకు అతీతంగా అందరూ భూములు ఇచ్చారు. ఆ రోజు భూములు ఇస్తే ఇవాళ నువ్వు మరి 19లో వచ్చి ఆ రోజు కూడా డెవలప్ చేస్తాను నేను, ఈ రాజధాని ఇక్కడే ఉంటది, నా ఇల్లు కట్టుకున్నాను అని చెప్పేసి నీ మాటలు మంత్రులు, ఎమ్మెల్యేలు, మాజీలు అందరూ కూడా ఆ రోజు మాకు చెప్పి 19లో 150 గజాలు ఎక్కువ ఇస్తాం మీకు, ఇంకా ఓట్లు వేయండి అని గెలవటానికి మోసకారి మాటలు మాకు చెప్పి ఓట్లు వేయించుకున్నాం. అందరూ ఓట్లు వేశారు. మరి ఇక్కడ కూడా వైసీపీ గెలిచింది, అమరావతిలో కూడా అదే ఈ సచివాలయం ఈ ఉండ నియోజకవర్గంలో కూడా వైసీపీయే గెలిచింది. గెలిచిన తర్వాత ఇక మేమందరం బోడి మల్లయ్యలం అయ్యాం. అమరావతి ఏడు ఉండదు, ఇది మునిగిపోద్ది, శాసన రాజధాని, నేను అడుపోతా ఇడుపోతా అన్నావు. నువ్వనే శాసన రాజధాని ఉండ ఇక్కడే, నువ్వనే పరిపాలనా రాజధాని ఉంది, నువ్వనే జ్యుడిషియల్ రాజధాని, ఏటి చొక్క నీళ్లు రాలే, ఇక్కడ మునగలేదు, వాటి పనులు అవి చేసుకుంటున్నాయి. రాజధానికి కావాల్సింది అయ్యే కదా తలకాయలు, మరి ఆ మూడే కదా రాజధానులు ఎక్కడైనా ఉండేది, ఆ చేసుకుంటున్నాయి.